Welcome to the Bird Media. నేను మీ పవన్ కృష్ణమూర్తి. చిన్నపాటి ఆలస్యానికి క్షమించాలి, కొద్దిగా వాతావరణ పరిస్థితులు అలాగే కొన్ని టెక్నికల్ అంశాలతోటి ఈరోజు ఉదయం నుంచి న్యూస్ అనేది కొద్దిగా డిలే అవుతూ వచ్చింది. అందువల్ల పొద్దున్నే మీతో పంచుకోవాల్సినటువంటి ఈ విషయాలన్నీ లిటిల్ బిట్ డిలే అయిందనమాట. సో ఎందుకు ఈ మాట అనాల్సి వస్తుంది? చంద్రబాబు మాటకి తిరుగులేదు, తునిలో న్యాయం జరిగింది అని. నిన్న గురుకుల పాఠశాలకు సంబంధించినటువంటి ఒక విద్యార్థిని బయటికి తీసుకెళ్ళిన ఆ వీడియో ఇవన్నీ కూడా చూసాం. తాటిక నారాయణరావు అనేటువంటి వ్యక్తి తెలుగుదేశం పార్టీ కార్యకర్త అంటున్నారు. అక్కడ మున్సిపల్ కౌన్సిలరా ఏదో తను చెప్పుకున్నాడు. అందులో రాత్రి కంబాల చెరువు ఏదో చెరువు ఉంది అక్కడ కాకినాడ దగ్గర, ఆ చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నాడు. మ్యాజిస్ట్రేట్ ముందుకు తీసుకెళ్తూ ఉంటే అరెస్ట్ చేసి ఆయన ముందు హాజరుపరచడానికి వైద్య పరీక్షలు ఇవన్నీ చేయించి తీసుకెళ్తూ ఉండగా వాష్రూమ్కి వెళ్ళొస్తాను కొంచెం అన్న పాయింట్ తోటి అడిగితే పోలీసులు చెప్పారు టిఫిన్ చేసే టైంలో వెళ్ళి తప్పించుకొని చెరువులో దూకి చనిపోయాడు. దానికి సంబంధించి కొడుకు కుమార్తె ఇద్దరూ కూడా అటు ప్రెస్ మీట్ పెట్టారు. ఏం చేశాడు ఎలా తెలియదు, బతకడానికి మాత్రం అర్హత లేదు, అటు చచ్చిపోయి మంచి పని చేశాడు నిజంగా అని చెప్పి కోడలు చెప్పింది. కొడుకు కూడా సోషల్ మీడియాలోనే పోస్ట్ పెట్టేశాడు. ఏంటంటే నా దృష్టిలో ఎప్పుడో చచ్చిపోయాడు వీడు, వీడు అనే పెట్టాడండి. ఇది జరిగింది. మరి ఇక్కడ చంద్రబాబు మాటకి తిరుగులేదు పవన్ అంటున్నావు కదా, ఎందుకు అని అంటే ఎస్, ఈ విషయంలో అంటే ఆయన పరిపాలనా అంశాలకు సంబంధించి నిన్నటి నుంచి కూడా సోషల్ మీడియాలో అనేక రకమైనటువంటి వ్యాఖ్యానాలు వినిపిస్తున్నాయి. కరుడుగట్టినటువంటి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు సైతం కాస్త అంత ఉత్సాహంగా అయితే డెఫినెట్గా లేరు. సో అది సెపరేట్ సబ్జెక్ట్ కాబట్టి దాని తర్వాత మాట్లాడదాం. సో ఈ నేపథ్యంలో గతంలో ఆయన ఇచ్చినటువంటి ఒక స్టేట్మెంట్ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో, if I'm not wrong, రెండు వేల పద్దెనిమిది గురజాల్లో జరిగినటువంటి ఒక సంఘటన, ఒక ముసలివాడు ఇలాగా ఒక ఆరు ఏడేళ్ల పసిపాపని అఘాయిత్యం చేయడానికి వెళ్ళి జరిగింది. జరిగిన తర్వాత పరారీలో ఉన్నాడు. చంద్రబాబు నాయుడు గారు వెంటనే చెప్పారు, అటువంటి ఆలోచన వచ్చిన రోజే ఆఖరి క్షణం, అటువంటి ఆలోచన వచ్చిన రోజే అదే ఆఖరి క్షణం, ఊపిరి ఆగిపోతుంది అని చెప్పారు.
ఈరోజు నేను హామీ ఇస్తున్నా, మా ఆడబిడ్డల జోలుకి ఎవరైనా వచ్చి ఎక్కడైనా కానీ అఘాయిత్యాలు చేస్తే అదే మీకు చివరి రోజు. ఈ భూమి మీద మీరు ఉండడానికి అర్హత లేదని మరొక్కసారి హెచ్చరిస్తున్నా.
అనుకున్నట్టుగానే తర్వాత రోజు చూసాం, చెట్టుకి ఉరేసుకుని చచ్చిపోయాడు అదే అరవై ఆరేళ్ల ముసలాడు. సరే, అయిపోయింది. రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం, ప్లేస్ నాకు కరెక్ట్ గుర్తులేదండి, ఇలాగే ఒక మైనర్ బాలిక మీద అత్యాచార యత్నం ఇలాగే చేశాడు. చేసి పరారీలో ఉన్నాడు. పరారీలో ఉండి తర్వాత జరిగింది ఏంటి అనేది చూస్తే అతడి పొలంలోనే పురుగుల మందు తాగి ఆత్మహత్య చేసుకున్నాడు. పోలీసులకు దొరకలా.
పోలీసులు దొరకలేదు, ఆత్మహత్య చేసుకున్నాడు పురుగు మందులు తాగి. అంటే ఆయన చెప్పినటువంటి మాటే, అటువంటి ఆలోచన వచ్చినా అదే ఆఖరి క్షణం. సేమ్ నిన్న ఈ టైంకి న్యూస్ వచ్చింది మనకి, చాలా వరకు అది కరెక్టా కాదా, ఏం జరుగుతుంది అసలు అనేది మనం చూసాం. దాని మీద అనేక మంది అనేక రకాలుగా వ్యాఖ్యానాలు చేశారు, అంతా అయింది. ఇమీడియట్గా పోలీసులు టేకప్ చేశారు, వెళ్ళారు, డిఎస్పీ కూడా ప్రకటించారు, పాక్సో కేసు పెట్టాము తాటిక నారాయణ అనేటువంటి వ్యక్తి మీద. సో మొత్తం అందరూ తెలుగుదేశం పార్టీ లీడర్ అన్నారు. What ever it may be, అది తెలుగుదేశం పార్టీ లీడరా ఇంకొకడా ఇంకొకడా అనవసరం, తప్పు చేశాడా అవుట్. సో ఆ మాట పాక్సో కేసు పెట్టాం ఇదే అన్నారు. తర్వాత సాయంత్రం దేహశుద్ధి అయింది తెలిసి తీసుకెళ్లారు పోలీసులు, చెరువులో దూకి చచ్చాడు, మ్యాటర్ ఓవర్. సో ఈ పర్టికులర్ అంశానికి సంబంధించి ఈ పర్టికులర్ అంశానికి సంబంధించి అటువంటి ఆలోచన ఉన్నా సరే అదే ఆఖరి రోజు అన్నటువంటి స్టేట్మెంట్కి మాత్రం హండ్రెడ్ పర్సెంట్ రాష్ట్రం మొత్తం అంతా చంద్రబాబు నాయుడు గారి పక్షాన్ని నిలబడుతుంది. ఆయన అన్నటువంటి మాట ఖచ్చితంగా జరుగు తీరుతుంది. ఇందులో రాజకీయాలు అనేవి అనవసరం. ఇక్కడ రాజకీయాల, పార్టీల, ఇంకోట ఇంకోటి అనవసరం. అటువంటి ఆలోచన వచ్చినటువంటి మనిషి ఎవరైనా సరే ఎవరైనా సరే నూకలు చెల్లిపోయినట్టే. ఈ విషయంలో ఆయన మాటకి రాష్ట్రం అంతా ఖచ్చితంగా అభినందిస్తుంది. ఇంకేం చెప్పాలి, తునిలో న్యాయం జరిగింది, హండ్రెడ్ పర్సెంట్ న్యాయం జరిగింది, వాళ్ళ కుటుంబ సభ్యులే చెప్తున్నారు. దీని తర్వాత వచ్చేటువంటి పర్యవసానాలు ఏంటి, ఎటువంటి వివరాలు బయటకు వస్తాయి ఏంటి అనేది అనవసరం, ఇంకా దాని మీద పెద్దంత చర్చ కూడా అవసరం లేదు. సో ఈ రోజు నుంచి అయినా, అంటే నిన్న ఇదే దాని మీద రాజకీయాలు కాదు, పార్టీలు కాదు, శిక్ష పడాల్సిందే అని వ్యాఖ్యానించినప్పుడు కింద చాలామంది చెప్పారు ఏంటంటే, అంటే సౌదీలో ఉండేటువంటి శిక్షల్లాగా ఇక్కడ పెడితే అబద్ధ ప్రచారం చేసే వాళ్ళకు కూడా పడిపోతాయంటే నా ఉద్దేశం అది కాదండి. ఇక్కడ ఇటువంటి ఇటువంటి సంఘటనలకి చేసినటువంటి వాళ్ళకి అటువంటి శిక్షలే అటువంటి శిక్షలే పడాలి. మానవ హక్కుల సంఘాలని ఇంకోటని పక్కన పడేసేయండి, ఎలాగో పని పాట లేదు వాళ్ళకి. ఈ మాట నేనేం ఊరికే అనట్లేదు, ఎందుకంటే నిజమైనటువంటి వాటిల్లో వాళ్ళకి ఎంత సపోర్ట్ అయితే ఇస్తామో ప్రతి దానికి కూడా, అంటే మేము ఉన్నాం అనేటువంటి ఒక ఎగ్జిస్టెన్స్ కోసమే దీంట్లో చేస్తున్నారేమో, మిగతా వాళ్ళకి మానవ హక్కుల సంఘాలు రావేమో అని చెప్పి అన్ని రాష్ట్రాలని ఉద్దేశించి అంటున్న మాట ఇది. అన్ని రాష్ట్రాల్లో ఉన్నటువంటి సంఘాలను ఉద్దేశించి అంటున్నటువంటి మాట అండి ఇది. కేవలం ఒక్కళ్ళని టార్గెట్ చేసి అయితే డెఫినెట్గా కాదు. న్యాయం జరగాలి, న్యాయం జరగాలి, ప్రభుత్వం ఫెయిల్ అవుతోంది అని వాళ్లే పోరాడతారు. సరే, న్యాయం జరిగింది, లేదు న్యాయం ఎలా చేశారు, ఏ ఇలాగే చెయ్యాలా న్యాయం, ఇందులో ఇంక న్యాయం ఎలా చేయాలి, మరి ఎలా చేయాలి న్యాయం? ఇక్కడ వెళ్ళాడు, దూకి చచ్చిపోయాడు, కాపాడి తీసుకెళ్ళి జైల్లో పెట్టి ముప్పొద్దులా మేపి ముప్పొద్దులా మేపి శిక్ష పడేలా చేసి ఇంత ఇంత చేయాలా? దానికి కూడా మళ్ళీ మన మనుషులం, అదే మానవులం, హక్కుల సంఘం పక్క పెడితే మానవులం, మనం కడుతున్నటువంటి పన్నులు వీటితోటి వీళ్ళందరినీ మేపుకుంటూ కూర్చోవాలి. ఇదేమి క్షణికోద్రేకంలోనో లేదంటే మానసిక స్థితి సరిగ్గా లేకో చేసినటువంటిది ఏమీ కాదు, కనిపిస్తూనే ఉంది.
కనిపిస్తూనే ఉంది. అక్కడేమీ సామాజిక మాధ్యమాల్లో మాట్లాడుతున్నట్టుగా కొన్ని చోట్ల వేరే గొడవలో ఇంకోట ఏం లేవు అక్కడ. Clear cut intention and the justice delivered అయిపోయింది. సో దీని మీద ఉపోద్ఘాతం కూడా పెద్దగా మాట్లాడాల్సినటువంటి అవసరం లేదు, రైట్? ఎనీవే, చంద్రబాబు నాయుడు గారు నిజంగా అంత డేరింగ్ మాట ఆ రోజు మాట్లాడకపోయి ఉంటే మేబీ ఇలాంటి వాళ్ళందరూ ఇట్లాంటి ఆత్మహత్యలు చేసుకోవడము లేదంటే ఇంకోటో చేసుకునేవాళ్ళు కాదేమో. ఆ ఉందిగా చట్టం, మనకేముందిలే, ఒకవేళ మనకు లాయర్లు లేకపోతే లాయర్లను గవర్నమెంట్ ఏర్పాటు చేస్తుంది, వాళ్ళు వచ్చి మన తరఫున పోరాడతారు, ఏముంది అక్కడ, ఇదే ఆలోచనలో ఉంటారు. సో ఇక్కడ మన చట్టాలు కూడా కొన్ని మార్చుకోవాలి. ఇంకా ఇప్పటికే రాజ్యాంగాన్ని నూట ఆరు సార్లు పైగా మార్చాము అని చెప్పి అంటారు పెద్దలు. అలాగా చట్టాలను కూడా మనం ఉన్నటువంటి పరిస్థితికి తగ్గట్టుగా మనం కొన్ని చట్టాలను కూడా మార్చుకోవాలి. ఇంకా మూస పద్ధతులు, మూస వ్యవహారాలు పెట్టుకుంటే కష్టం అవుతుంది. వాస్తవాలు ఏంటనేది కూడా ప్రజలకు తెలియాలి, వాస్తవానికి మాత్రమే విలువ ఇవ్వాలి. దీని మీద మీ అభిప్రాయాన్ని కామెంట్స్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి the bird media.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.